కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, కీర్తించి మహిమపరుస్తున్నాను. శాశ్వతమైన ప్రేమతో మీరు ప్రేమించే దేవుడు, విడువకుండా ఎడబాయకుండా ఉండు దేవుడవు స్వామి. మమ్మల్ని కనికరించండి ప్రభువా. అద్భుతాలు ఆశ్చర్యములు చేసే దేవుడు మీరు, మహత్కార్యములు చేసే దేవుడు మా ప్రియ తండ్రి ప్రభా. వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో కూడా ఒక గొప్ప కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరెంతైనా నమ్మదగిన దేవుడయ్యా. మీరే కృప చూపెట్టండి ప్రభా. మీరే కృప చూపెట్టి ప్రతి వారిలో కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది బిడ్డలు వివాహం కాలేదని చాలా బాధపడుతున్నారయ్యా తండ్రి. బిడ్డ వంశీ కొరకు, బిడ్డ సోనీ రెడ్డి కొరకు, నాయన బిడ్డ స్టెల్లా కొరకు, బిడ్డ ఎవాంజలిన్ కొరకు నీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. బిడ్డల వయసు పెరుగుతూ ఉంది స్వామి. దయచేసి ఆ బిడ్డల పట్ల కనికరాన్ని చూపెట్టి ఓ చక్కటి సంబంధాలను బిడ్డలకు దయచేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. హిల్కియా అనున్నటువంటి యాజకునికి యెహోవా మందిరంలో దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథము దొరికినదని నిన్నటి దినాన మనము చదువుకున్నాం. దేవుని మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ కూడా దేవుని మందిరంలో దేవుని వాక్యము దొరకాలి అనే ఆలోచనతోనే వెళ్ళాలి. వాక్యం ఒక వ్యక్తి దొరికితే ఆ వాక్యమే ఆ వ్యక్తి జీవితాన్ని మార్చడం ప్రారంభిస్తుంది. ఆ రీతిగా చాలామంది వాక్యం కొరకు వెళ్ళడం లేదు. చాలామంది ప్రజలు ఏదో కాలయాపన కొరకు, లేక అటెండెన్స్ కొరకు, లేక స్వస్థతల కొరకు, లేక అద్భుతాల కొరకు. మాకు దాదంవారిపల్లె అనే ఒక చర్చి ఉంది ఒక గ్రామంలో. ఆ గ్రామం అంతా కూడా మందిరం కట్టడానికి కొంచెం అభ్యంతరాన్ని తెలియపరిచారు. అయితే గ్రామాన్ని ఏదో ఒక విధంగా అక్కడున్న మా స్థలం కూడా వారు కబ్జా చేశారు. ఇప్పుడు మాకు కట్టి మందిరం కట్టిన స్థలమే ఉంది.
అక్కడ జరిగిన సమాచారం ఏమిటి అంటే, ఆ గ్రామంలో నుండి కొంతమంది గుత్తికి వెళుతూ ఉన్నారు. మేము అడిగాం, గుత్తికి అంత దూరం ఎందుకు వెళుతున్నారు అనని. వాళ్ళు చెప్పిన మాట, అక్కడ ఎంతమంది జనం వస్తారో తెలుసా అనని. జనం వస్తారు మంచిదే, మీరెందుకు వెళుతున్నారు అంటే వారు ఏవేవో చెప్తున్నారు. అక్కడ ఇసుక ప్రార్థన చేసిస్తారు, నూనె ప్రార్థన చేసిస్తారు, మా పొలాలలో వాటిని చల్లుకోవచ్చు, మా పొలాలకు సారవంతమైన నేలగా మారిపోతుంది, లేక ఎన్నో చెప్తూ ఉన్నారు. వారిచ్చిన తైలాన్ని మేము తీసుకొని రోగుల దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే రోగులు బాగవుతున్నారు అని చెప్తారు. దేవుని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. దేవుని బిడ్డలు ఆలోచించాల్సింది, మందిరానికి వెళితే దేవుని వాక్యము నాకు దొరకాలి అనే ఆశతోనే మనము వెళ్ళాలి. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో హిజ్కియా దూతల చేతిలో నుండి ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి అని వాక్యము సెలవిస్తుంది. హిజ్కియా అనేటటువంటి ఆయన ఆయన తను శత్రువులను భయపెట్టి ఉత్తరం రాసినప్పుడు ఆయన ఉత్తరాన్ని యెహోవా మందిరంలోనికి తీసుకువెళ్ళి ఆ మందిరాన్ని చూ మందిరంలో దేవుని పాదాల చెంత కన్నీరు కార్చి కన్నీరు కార్చి ఏడ్చారు. వారు ఆ రీతిగా ఏడవడం వలన దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. కాబట్టి దేవుని బిడ్డలు మందిరంలో మనం ఎందుకు వెళ్ళాలి? ఒకటి, దేవుని వాక్యము నాకు దొరకాలి అని. రెండవది, మందిరానికి వెళ్ళాలి, నాకున్న సమస్యలు ఆయన మందిరంలో విషదపరిచి ఆయన పాదాల చెంత కన్నీ